ఏడు కేసీఆర్ ఏడి? కేసీఆర్ ఏడి? కేసీఆర్ ఇతనేనా కేసీఆర్?
ఎవరు నీ అమ్మని కేసీఆర్? నా ముందర రా. నా ముందర రా.
తంతడా ఎందుకు ఎందుకు పోతావు? అడుగు నీ వెనక మారలా ఏమి కొట్టుడు?
అమ్మ పక్కన
ఎందుకు రేటు మళ్ళా పోతున్నాయింది.
పాటవా పోడా మధ్యలో దిగుతుడు పోయి.
దేనికి?
రా, నీ అక్క ఇదిగో.
దిగడం దేనికి?
మేం పట్టుకుంటే కర్ర మామూలుగా ఉండదేక.
కర్రగాలు వచ్చిన ఆదులు పిక్కమని.
ఎవరిని?
నిన్నే.
నన్ను కాదు, అన్ను నిన్ను.
నన్నంటే తంతాగా, నన్నంటే తంతాగా.
ఎవరో సండే నా కొడుకు రమ్మను.
ఏడే ఉండ.
మా ముందు
పొద్దున్నే ఎందుకు?
ఏందది? ఏందది?
అది ఊరు పక్కన ఎవరు పడుకుంటారు?
ఏంది రత్తయ్య? ఏంది అదేంది?
ఏంటిది అది?
అమ్మ ఆడి
నేను ఆడినాడుతాను, నీకెందుకు?
ఏంది అది? కాదు, ఏంది అంట అసలు లేదా ఏందైతే?
లేదు.
ఆ?
ఏంది మనుషులు పక్కన అబద్ధం.
ఆహా, అది లేదంటండి. ఏం లేదు మరి. కేసీఆర్కి 90 పడితేనే వాయి ఉండేది. అమాస అమాస అయింది. అమాస అయితే ఉందా? ఏందైతే ఇయ్యాలేగా.
బాబు ఇయ్యమేనా?
ఏం సైలెంట్ కూడా అందుకేనే.
మళ్ళీ ఎల్లుండి కరెంట్ బిల్ బతరు.
ఏనకెక్కినాయి తలదాన తలదాన ఏనకెక్కినాయి.
ఏందంట, ఏమంటాడు?
కేకలు పెడుతుంది మా మీద.
ఏమని?
మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మాట్లాడ్డా ఆయన.
చెత్తనవా ఏంది?
కోతుల గురించి నిరాహార దీక్ష కూర్చుండు పొద్దున్నే.
అదే.
కోతులు ఉస్తే పల్లి ఎక్కువైనాయి అని కోతుల గురించి నిరాహార దీక్ష కూర్చుండు.
ఇలా కొట్టు కూడా మీసే.
ఇదిగో వద్దు కాదు నేను కూర్చున్నాను.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చేతిలో పడేది వాయ.
ఏయ్, నీ అమ్మని వాళ్ళు ప్రళయంగా.
వచ్చి లేస్తావా లేవా అనడు.
అరే కోతులు అన్న.
కోతులా?
కోతులు.
కోతులేంది? కోతి పైసా అంటుండేంది?
రాకుండా చేయాలని అంటాడు.
కోతుల్ని అట్ట చేస్తే కొత్త బదులు దగ్గర తీయి.
అరే అరే
ఊరి
అరే
ఏమి ఈ శాఖల బలేగుండేగా పొద్దున్నే. నంబూరు శాఖల, నంబూరు శాఖలేంది?
వాడి అమ్మని జంగిన వచ్చి అక్కడ. అరే కోతికి, కోతికి పైసా.
కోతికి పైసా అయింది. ఆహా, కోతికి ఒక పైసా లెక్క ఇమ్మంటుండాయా?
కోతికి, కోతికి అన్నా కానీ జాతగారు కోతికి.
కోతికి పైసా అయింది.
కోతికి ఆ కోతి ఏందో. లేదు లేదు.
ఆ?
నీ పనిలో నువ్వే.
అదే.
కాదు, కోతి అన్న.
కోతిలే.
ఆ కోతికి పైసా.
పైసా, కోతికి ఒక పైసా లెక్క.
అడుగ్గు, అసలు ఆయన దిగిండుగా ఊళ్ళోకి.
ఎవరా?
ఎవడా? అడుగు. అడుగ్గు.
అరే కోతులు.
అరే అంటే ఏంది?
అరే అటువేంద్రా, ఇక్కడ బుద్ధి రాదు.
అరే కోతులు, అరే.
కోతులేంది?
కోతికి పైసా అంట.
కోతికి పైసా, కోతులు.
కోతులు ఏంటంటే కోతులు కోతులు అంట.
నీ అమ్మని కోతులు అరే.
ఏ.
అరే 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 ఆ కోతిని.
ఆ,
అరే.
అయిపోయిందిలే. వచ్చిన దడిసిండు దడిసిండు.
దాదాపుగా వాయి పడ్డట్టే.
ఎవరు నీ అమ్మని పిల్లలు? అరే అరే కోతి. అరే.